డ్రీమ్ ఇండియా ఫౌండేషన్ తరపున పట్టణంలోని వివిధ ప్రైవేటు స్కూళ్లలో పదవ తరగతి పరీక్షలు రాసిన విద్యార్థులు ఈ ఏడాది అద్భుతమైన ఫలితాలను సాధించారని ఆ ఫౌండేషన్ వ్యవస్థాపకులు బొమ్మిరెడ్డి సురేంద్రారెడ్డి అన్నారు. బుధవారం గూడూరు సొసైటీలోని ఆయన నివాసంలో పది ఉత్తీర్ణులైన విద్యార్థులతో కాసేపు ముచ్చటించారు. విద్యార్థుల కుటుంబ స్థితిగతులను, తల్లిదండ్రులను వేర్వేరుగా అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన స్థానిక విలేకరులతో మాట్లాడారు. రెండు వేల ఎనిమిదిలో పేద విద్యార్థులకు కార్పొరేట్ స్థాయి విద్యను అందించాలనే లక్ష్యంతో డ్రీమ్ ఇండియా ఫౌండేషన్ను స్థాపించామన్నారు. ఫౌండేషన్ విద్యార్థుల ఫీజు ఖర్చులతో పాటు పుస్తకాలు, యూనిఫామ్ అందిస్తోందన్నారు. రెండవ తరగతి నుంచి పదవ తరగతి వరకు నిరుపేద పిల్లలను చదివిస్తున్నట్టు తెలిపారు. ఇప్పటి వరకు నూట ముప్పై ఆరు మంది విద్యార్థులు పదవ తరగతి పూర్తి చేశారని తెలిపారు. ఈ ఏడాది విద్యార్థులు పదవ తరగతిలో అద్భుతమైన ఫలితాలు సాధించడం చాలా సంతోషంగా ఉందన్నారు. డ్రీమ్ ఇండియా ఫౌండేషన్ విద్యార్థులు ఎనభై ఐదు శాతం నుండి తొంభై ఏడు శాతం వరకు మార్కులు సాధించారని తెలిపారు. ఫౌండేషన్ సేవలను మరింత విస్తృతం చేస్తామని ప్రకటించారు. విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడుతూ డ్రీమ్ ఇండియా ఫౌండేషన్ తమ విద్యార్థులకు ఒక అద్భుతమైన వరమన్నారు. ప్రైవేటు పాఠశాలలో చదివించే స్తోమత లేక ప్రభుత్వ పాఠశాలలో పిల్లలను చదివిస్తున్న క్రమంలో నిరుపేద విద్యార్థుల చదువులకు మేమున్నామంటూ ముందుకొచ్చి ప్రైవేటు పాఠశాలలో చదివించారని తెలిపారు. అన్నదానం, రక్తదానం కంటే విలువైన దానం విద్యాదానమన్నారు. డ్రీమ్ ఇండియా ఫౌండేషన్ కు రుణపడ్డామన్నారు. ఆ ఫౌండేషన్ వ్యవస్థాపకులు రోటరీ పాస్ట్ గవర్నర్ బొమ్మిరెడ్డి సురేంద్రరెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పదో తరగతి విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఇండియా ఫౌండేషన్ మీకు అందరికీ తెలుసు, చాలా వరకు రెండు వేల ఎనిమిదిలో స్టార్ట్ చేయడం జరిగింది. రెండు వేల ఎనిమిది నుంచి కూడా ఇప్పటి వరకు దాదాపు నూట ఇరవై ఐదు మంది పిల్లలు టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసి బయటకు వెళ్ళి ప్రొఫెషనల్ కోర్సెస్ చేయడం కానివ్వండి, ఉద్యోగాల్లో సెటిల్ అవ్వడం కానీ చేయడం జరిగింది. ఈ సంవత్సరం అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పది మంది పిల్లలు ఈ సంవత్సరం టెన్త్ క్లాస్ కంప్లీట్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం కొంచెం స్పెషల్ అనే చెప్పుకోవాలి, ఎందుకంటే ఈ సంవత్సరం పిల్లలు చాలా అద్భుతమైన పర్సంటేజీలతో పాస్ అవ్వడం జరిగింది. ముగ్గురు పిల్లలు దాదాపుగా నైంటీ పర్సెంట్ కంటే ఎక్కువ మార్కులు తెచ్చుకోవడం జరిగింది. Almost ninety two ninety three percent ముగ్గురు పిల్లలు తెచ్చుకోవడం జరిగింది. మిగతా పిల్లలు అందరూ కూడా ఎయిటీ ఫైవ్ నైంటీ మధ్యలోనే తెచ్చుకోవడం జరిగింది. సో వీళ్ళందరూ కూడా ఇంకా కెరియర్ పరంగా మంచి కోర్సులు సెలెక్ట్ చేసుకొని ఇంకా ఫ్యూచర్లో పైకి వస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. సో ఈ ప్రోగ్రామ్ ఇదే రకంగా కంటిన్యూ చేయాలని అనుకుంటున్నాము వచ్చే సంవత్సరాల్లో. సో ఇంకా కూడా ఎక్స్పాండ్ చేసి ఇంకా కూడా పై కోర్సులు కూడా సపోర్ట్ చేసే విధంగా ముందుకెళ్తామని తెలియజేసుకుంటున్నాను. Thank you.